ఈ న్యూమరికల్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే body of mass is taken from the earth surface to the height of equals to the twice of the radius అంటున్నాడు. ఒక మాస్ని ఇక్కడి నుంచి ట్వైస్ ఆఫ్ the radius అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి డబల్ రేడియస్ యొక్క డబల్ ఉన్నట్టు తీసుకెళ్ళాడట ఇక్కడికి 2r. Then the change in the potential energy of the body అని చెప్పేసి మనకి ఆప్షన్స్ ఇచ్చాడండి. పొటెన్షియల్ ఎనర్జీ చేంజ్ మనం పొటెన్షియల్ ఎనర్జీ ఫార్ములా ఏంటి? Minus GM by M by R. ఇక్కడ ఆర్ స్క్వేర్ కాదు, జాగ్రత్తగా రాయండి పిల్లలు. The change in potential energy అంటే ఫైనల్ పొటెన్షియల్ ఎనర్జీ నుంచి ఇనిషియల్ పొటెన్షియల్ ఎనర్జీ రాయాలి. మైనస్ మైనస్ ఎట్లుందో అట్లా రాయండి. జిఎంఎం బై ఇక్కడ ఏం రాస్తారంటే పిల్లలు మనకి ఇక్కడ 2r ఇచ్చాడు కాబట్టి చేంజ్లో 2r రాస్తారు. చాలామంది చేసే పిల్లలు ఏం చేస్తారంటే 2r రాస్తారు. 2r కాదండి, r plus 2r. ఇక్కడి నుంచి ఇక్కడికి చేంజ్ అయింది కాబట్టి మనకి ఇక్కడ తీసుకెళ్ళాడు కాబట్టి 3r అవుతుంది. మైనస్ దీని యొక్క రాస్తే దీని యొక్క రేడియస్ ఆరే కదా, ఇక్కడ minus of minus GM by R, ఇక్కడ ప్లస్ అయిపోతుంది, అవునా, ప్లస్ అయిపోతుంది. సో మనం దీన్ని ఫస్ట్ ఇక్కడ కొంచెం రెడ్యూస్ చేయడానికి మ్యాథమెటికల్లీ దీన్ని కామన్ తీద్దాం. దీన్ని కామన్ తీసాము, GM by M by R అనేది కామన్ తీసాను. మిగతా మిగిలింది ఏంటి? -1/3 ప్లస్ 1 మిగిలింది, 1/1 అని రాసుకున్నాను. సో మైనస్ టర్మ్ని అటు తీసుకెళ్ళండి, మైనస్ టర్మ్ని అటు తీసుకెళ్ళాను. ఎల్సిఎం చేయండి, 3 - 1/2, ఇక్కడ అంటే 2/3 వచ్చేస్తుంది. అదే కనుక మీరు ఇక్కడ 2 వేసారనుకోండి 3/2 అని వచ్చేస్తుంది. 3/2 ఆప్షన్ కూడా ఉంటుంది మనకి. సో మీరు పిల్లల మిస్టేక్ చేస్తూ ఉంటారు. చలో ఇప్పుడు మనం ఆన్సర్ చూసినట్లయితే ఇక్కడ ఇలాంటి ఆప్షన్ ఏమి ఇక్కడ లేదు. In terms of small g టర్మ్స్లో ఉంది. స్మాల్ జీ ఫార్ములా ఏంటి? Small g is equals to GM by R square. దానికోసం ఏం చేశానంటే ఈ ఫార్ములాని మనం ఆర్ స్క్వేర్ ఆర్ స్క్వేర్ బట్టి మల్టిప్లై అండ్ డివైడ్ చేశాను. దానివల్ల ఏమవుతుంది, ఈ ఆర్ ఆర్ స్క్వేర్ పోతుంది, ఈ మొత్తం వాల్యూని జీ అని రాసుకోవచ్చు. ఎం మిగిలిపోయింది, ఓకేనా, స్మాల్ ఎం మిగిలిపోయింది, ఇక్కడ ఒక ఆర్ మిగిలిపోతుంది. ఈ ఆప్షన్ ఇక్కడ ఉంది కదా, సి అనే ఆప్షన్ ఇక్కడ ఉంది మనకి. సో పొటెన్షియల్ ఎనర్జీ అనేది 2/3 GM capital R అనేది మనం సి ఆప్షన్ కరెక్ట్ అనండి పిల్లలు.